విద్యార్థులకు ఇక ఉదయం పోషకాహారం శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విద్యార్థులకు ఉదయం పాకల్ని తెరిచేందుకు అక్షయపాత్ర ఫౌండేషన్ చేపట్టిన ఉదయం పోషకాహార కార్యక్రమం అభినందనీయమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండూ శంకర్ కొనియాడారు శ్రీకాకుళం కృష్ణాప్పపేట జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాలా మంది పిల్లలు ఉదయం అల్పాహారం తినకుండా పాఠశాలలకు వస్తున్నారని వారి కోసం అక్షయపాత్ర పౌష్టికాహారాన్ని అందించడం శుభ పరిణామమని అన్నారు అనంతరం స్వయంగా విద్యార్థులకు పోషకాహారాన్ని అందించారు శ్రీకాకుళం ద్వారా మండలంలోని దాదాపు పద్నాలుగు వేల మంది విద్యార్థులకు దీనివల్ల మేలు జరుగుతుంది వారిలో మూడు రోజులు స్కూల్ అసెంబ్లీ తర్వాత ఆహారాన్ని అందిస్తారు ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన పథకం మెడిషనల్ డైరెక్టర్ శ్రీనివాసరావు ఎంఈఓలు నక్కా రామకృష్ణ మురళీకృష్ణ హెచ్ఎంఓ సాయి సంధ్య సర్పంచ్ సత్యోతి అక్షయపాత్ర రీజనల్ మేనేజర్ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ అక్షయ పాత్ర వారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటూ మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ మన శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇస్కాన్ సంస్థ వారు అక్షయ పాత్ర ఇస్కాన్ సంబంధించి అక్షయ పాత్ర సంస్థ వారు ఈ రోజు మనకి పెద్ద ఎత్తున ఈ మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ ప్రారంభించడం అది మన నియోజకవర్గంలో నా చేతి మీద ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఉత్తర ఈ ఉత్తరాంధ్ర ఇస్కాన్ అక్షయ పాత్ర కి మేనేజర్ గారు అయినటువంటి రామ్మోహన్ గారు అలాగే ఏడి మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ఏడి గారు అలాగే కమ్మిఓ గారా రూరల్ మండలం సింగపురం హెచ్ఎం గారు ఇక్కడ ఈ స్కూల్ హెచ్ఎం గారు గ్రామ సర్పంచ్ సత్యతమ్మ గారు అలాగే ఇతర పెద్దలు అలాగే నుండి విచ్చేసినటువంటి అక్షయపాత్ర స్టాఫ్ అందరికీ అలాగే మండల రిసోర్స్ పర్సన్ గారికి అలాగే ఇక్కడ విద్యా ఉపాధ్యాయులకి గ్రామం నుండి విచ్చేసిన పెద్దలకు సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరుగా నా హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు తెలియజేసుకుంటూ యాక్చువల్ గా ఇది చాలా మంచిది ఇక్కడ ఇక్కడ చేసినటువంటి స్టూడెంట్స్ పిల్లలందరికీ నా యొక్క శుభాశీసులు ఉన్నారా అందరూ అందరున్నారా ప్రేరు అయిపోయిందా ప్రేరు ప్రార్థన అయిపోయిందా ఇప్పుడు ఇంకా అవల ప్రార్థన అవ్వలేదా అవ్వలేదా అనుకున్న రేటు పొద్దున్న అసెంబ్లీ అయిపోయిందా అయిపోయిందా ఓకే